సహజంగా రాష్ట్రంలో ఏదైనా సరే రిజర్వ్డ్ నియోజకవర్గం అనేది ఒకటి ఉంటే ఆ రిజర్వ్ నియోజకవర్గానికి గాడ్ ఫాదర్ లాగా ఒక నేత అనే వాళ్ళు ఉంటారు. కానీ మనం చెప్పుకోబోయే ఈ నియోజకవర్గానికి టీడీపీ పార్టీకి గాడ్ ఫాదర్ ఉండరు, అభ్యర్థి అన్ని చూసుకోవాలి. అట్లాగే ఈ నియోజకవర్గంతో 15 సంవత్సరాలకు పైగా అనుబంధం కలిగినటువంటి ఆ నేత గెలుపోటములకు అతీతంగా నియోజకవర్గాన్ని కనిపెట్టుకునే ఉన్నాడు. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో తన సత్తా చాటుకుని ఏదేమైనా సరే టీడీపీ జెండా ఇక్కడ ఎగరవేయాలి అన్న సంకల్పంతో ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ గారు ఉన్నారు. అసలు ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతూ ఉంది, ఇంకా 5 రోజులు ఎన్నికల ప్రచారం కూడా ముగిపోతూ ఉంది. ఒకసారి సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సహజంగా రిజర్వ్ నియోజకవర్గాలు అంటే ఏంటంటే గాడ్ ఫాదర్లు ఉంటారు. అట్లాంటిది ఇక్కడ ఈ నియోజకవర్గానికి టీడీపీకి గాడ్ ఫాదర్ ఉంటారు, వైసీపీ పార్టీకి అయితే బూచేపల్లి కుటుంబం అట్లా ఉంటారు. ఇక్కడ ఎవరు ఉండరు. అయినా 20 సంవత్సరాలకి ఈ నియోజకవర్గాన్ని కనిపెట్టుకుని మీరు రాజకీయం చేస్తానే ఉన్నారు. ఎట్లా ఉంది?
ఈసారి చాలా బాగుందండి. ఈ 4 సార్లు కనిపెట్టుకొని ఇక్కడ పనిచేసినందుకు ఈసారి ఖచ్చితంగా ఫలితము తగ్గుతుందనే పూర్తి నమ్మకం నాకుంది. నేను ఈ మధ్య జనాల్లో బాగా తిరుగుతూ ఉన్నాను, ఇంటింటికి ప్రచారం చేస్తాను. ఎవరు ఊహించని విధంగా సంతనూతలపాడు తెలుగుదేశం పార్టీకి నాకు భారీ మెజార్టీ వస్తుందని పూర్తి నమ్మకం ఉందండి.
ఇటీవల గడిచిన 10-15 రోజులుగా ఏదైతే సంతనూతలపాడు నియోజకవర్గంలో 4 మండలాలు సంతనూతలపాడు, చీమకుర్తి, మద్దిపాడు, నాగలప్పలపాడులో వరుసగా వలసలు కడతా ఉన్నారు వైసీపీ పార్టీ నుంచి. దాన్ని ఏమనుకోవచ్చు?
అంటే ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యేలు మీద కూడా వ్యతిరేకత ఉంది. ఈ 20 ఏళ్ళు చూసి ఈసారి కరెక్ట్గా తెలుగుదేశమే కరెక్టు, ఇప్పుడున్న పరిస్థితుల్లో విజయ్ కుమార్ కరెక్ట్ అనేది లోకల్గా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేసారు. అందుకని చాలా వలసలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఎలక్షన్ వన్ సైడ్ అని నాకు అనిపిస్తూ ఉంది.
ఏదైతే ఇప్పుడు చంద్రబాబు గారు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో, టీడీపీ మేనిఫెస్టో ప్రజల్లోకి తీసుకెళ్లి మీరు ప్రతి ఒక్కరికి పథకాల గురించి ఒక పక్కన మీరు తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా టీడీపీ యువకులు కూడా ప్రతి గ్రామాల్లో పర్యటన చేస్తున్నారు. ఈ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పుడు పథకాలపై ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్? ఫస్ట్
అంటే 4000 పెన్షన్ చాలా సంతోషంగా ఉన్నారు. దాని తర్వాత 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ, దాని తర్వాత మహిళలకి బస్సు ఫ్రీ అనేది కూడా మహిళలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. దాని తర్వాత రద్దయిన సంక్షేమ కార్యక్రమాలు మళ్ళీ తీసుకొని వస్తారని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత ప్రజల్లో బాగా ఉత్సాహం ఉంది. ఎందుకంటే ఎస్సీలలో కూడా ఒక 27, 29 స్కీమ్లు రద్దు చేశారు. అవన్నీ మళ్ళీ వస్తాయి. దాని తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉంటాయి, లోన్లు మళ్ళీ బాగా వస్తాయి అనేది చాలా ఉత్సాహంగా ఉన్నారు. మహిళలు కూడా డ్వాక్రా మహిళలకి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఫ్రీ అనేది చాలా ఉత్సాహంగా ఉన్నారు.
మీదంతా గ్రామీణ వాతావరణం కలిగినటువంటి నియోజకవర్గం. మీ 4 మండలాలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు యువకులు ఎక్కువ మంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఉద్యోగాలు అనేవి సరిగా లేవన్నారు గడిచిన 5 సంవత్సరాలుగా. దానికి ఇప్పుడు మీరు పోయినప్పుడు స్పందన ఎట్లా ఉంది యువకుల దగ్గర నుంచి? ముఖ్యంగా
యువకుల దగ్గర నుంచి చాలా స్పందన ఉందండి. అసలు యువకులు అయితే ప్రభుత్వానికి పూర్తిగా వ్యతిరేకత ఉన్నారు. చదువుకుంటా ఉన్నారు, ఉద్యోగాలు లేవు. చదువుకున్నప్పుడు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా జరగటం లేదు. చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని తర్వాత యువకులకి బాగా అర్థమవుతుంది కానీ అంటే భవిష్యత్తు ఉండాలంటే చంద్రబాబు నాయుడు రావాలనేది వాళ్ళలో పూర్తిగా ఉంది. కంపెనీస్ కావాలా, ఉద్యోగాల అవకాశాలు కావాలా గవర్నమెంట్లోనూ ప్రైవేట్ సెక్టర్లో, అవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేస్తారనేది యువకుల్లో బాగా ఉంది. అందుకని యువకుల ఓటింగ్ చాలా బాగుందండి.
ఇప్పుడు మీరు నెక్స్ట్ అధికారంలోకి వస్తే సంతనూతలపాడు నియోజకవర్గంలో విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా వస్తే సంతనూతలపాడు ప్రధానంగా మీరు ఇప్పుడు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు కానీ ప్రధానంగా చెప్తున్నటువంటి సమస్య ఈ సమస్య ఉందండి మా ఈ నియోజకవర్గంలో, ఇవి తీరిస్తే మా అందరం కొంచెం ఇదిగా ఉంటామని చెప్పినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు 2-3 ఉంటాయి కదా మెయిన్గా ఉండే.
అంటే మెయిన్ ఏంటిదంటే మా మేనిఫెస్టోలో చెప్పిన సమస్యలు అన్ని ఊర్లలో ఉన్నాయంటే, ఒకటేంటిదంటే నీటి సమస్య. మా మేనిఫెస్టోలో ప్రతి ఇంటికి కొళాయి అనేది ఆ సమస్య తీరుస్తుంది. దాని తర్వాత డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. దాని తర్వాత చాలామంది అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు రాకపోవటము అవి ఉన్నాయి. సో ఇవన్నీ మామూలు విషయాలే కానీ అందరిలో ఏ ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా తీరుస్తాము, అది ఖచ్చితంగా చేస్తాము.
చివరిగా మీరు చెప్పేది ఏంటి సార్ మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు?
ఖచ్చితంగా ప్రభుత్వము ఈసారి తెలుగుదేశం రావటం రాష్ట్ర భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ మన సంతనూతల భవిష్యత్తుకి చాలా అవసరం. నేను ప్రతి ఒక్క ఓటర్లకి మీరు ఇంట్లో కూర్చొని ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, మీరు ఆ రోజు బయటకు వచ్చి ఓటేయాలనేది చాలా ముఖ్యం. 5 ఏళ్ళు టీవీల ముందర కూర్చొని విమర్శించడం కాదు, బయటకు వచ్చి ఓటేయాలి, అది ముఖ్యం. అందుకని అది మరీ ముఖ్యంగా ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారండి, హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు. వాళ్ళందరూ ఎందుకంటే వాళ్ళకి అన్ని విషయాలు చదువుకున్న వాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుసు. మా ఒక ఓటే కదా అనేది అక్కడ కూర్చోకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఒక్కరోజు కష్టపడి ఓటేయాలని ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటాను.
Okay, thank you sir. ఏదైతే సంతనూతలపాడు నియోజకవర్గం ఉందో గడిచిన 20 సంవత్సరాలుగా ఇదే నియోజకవర్గంలో నేను పనిచేస్తా ఉన్నాను. గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నాను. కానీ ఇప్పుడు 2024లో ప్రజలు మొత్తం సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు ఒకవైపే జరుగుతాయి అంటున్నారు. దాంతోపాటు ఏదైతే సంతనూతలపాడు నియోజకవర్గాలకు చెందిన 4 మండలాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులు అయితేనేమి, అదేవిధంగా బతుకుదెరువు కోసం బయటకు వలస వెళ్ళిన వాళ్ళు ఎవరికి వాళ్ళే మా ఒక్క కుటుంబమే కదా మేము ఎందుకు అని ఆలోచించకుండా తప్పనిసరిగా మీరందరూ వచ్చి రాష్ట్ర భవిష్యత్తు, అదేవిధంగా సంతనూతలపాడు నియోజకవర్గ అభివృద్ధి ఆకాంక్షించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వచ్చి ఈ ఓటు హక్కును వినియోగించుకొని నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నారు. Thank you sir. మీరు అనుకున్నట్టుగానే మీకు మంచి మెజార్టీ ఇచ్చి సంతనూతలపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. Bapatla parliament అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారి వదిన గారు ఏదైతే ఆయన గెలుపు కోసం ప్రచారంలో పాల్గొంటా ఉన్నారు. అమ్మ, మీరు ఏదైతే ప్రచారంలో తిరుగుతున్నారు కదా, ప్రజల నుంచి ఎట్లాంటి సమస్యలు వస్తామని, అదేవిధంగా ముఖ్యంగా మీరు మహిళలతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఏం చెప్తున్నారు? ఈ 5 సంవత్సరాలు ఎలా ఉందని చెప్తున్నారు, మీరు వస్తే ఏం చేస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు.
మహిళలంటేనే తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారి గురించి చంద్రబాబు నాయుడు గారు కూడా కుటుంబ వ్యవస్థ పైన చాలా గట్టి నమ్మకం ఉంది. మహిళలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నారు. వాళ్ళ బిడ్డలు కానీ భర్తలు కానీ ఈ ప్రభుత్వంలో ఎదుర్కొనే సమస్యలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఒకటి లిక్కర్ అయినా, ఉద్యోగం లేకపోవడము, చిన్న పనులు చేసుకునే కార్మికులందరూ కూడా చాలా నష్టపోవడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే తిరిగి వారి కుటుంబ వ్యవస్థ కానీ వారి అభివృద్ధి కానీ ఉంటుందని, ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి 6 అంశాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఉచిత బస్సు, ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇవ్వడం, బీసీ మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం, డ్వాక్రా మహిళలకు మూలధనం ఇవ్వడం, ఇవన్నీ కూడా ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపినాయి. ఈ 5 ఏళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు ఒకే ఒక పరిష్కారం, సైకిల్ గుర్తుపైన ఓటు వేయాలి. అన్న విజయ్ కుమార్ అన్నగారికి, ఎమ్మెల్యే గారికి ఒక ఓటు, కృష్ణప్రసాద్ ఎంపీ గారికి ఒక ఓటు, సైకిల్ ఓటేసి భారీ విజయంతో వీరిని గెలిపిస్తే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అన్నవి ఇంకా మెండుగా చేయడానికి అవకాశం ఉంటుంది.
Okay, thank you. అదే మేడం గారు చెప్తా ఉన్నారు, ఒకరు ఐఏఎస్కి ప్రిపేర్ అయిన వ్యక్తి, ఇంకొకరు మాజీ ఐపీఎస్ అధికారి, ఇద్దరు విద్యావంతులు మీ సంతనూతలపాడు నియోజకవర్గానికి ఒకరు ఎంపీగా ఒకరు ఎమ్మెల్యేగా ఉంటున్నారు. వాళ్ళని ఆశీర్వదించండి, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో వాళ్ళు శక్తివంచన లేకుండా పనిచేస్తారంటున్నారు. ఓకే మేడం, తప్పనిసరిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
సర్పంచ్ ఎస్సీ సర్పంచ్ కూడా తీసుకో.
ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎట్లా ఉందమ్మా మీకు?
మా ఊర్లో అయితే మాత్రం టీడీపీనే పక్కా విజయం అని నేను బల్లగుద్ది చెప్తా ఉన్నాను. మా విజయ్ కుమార్ గారిని, మా కృష్ణప్రసాద్ గారిని గెలిపించి మా ఊరు ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా మరింత అభివృద్ధి చేయడానికి వీరిద్దరికే సాధ్యమని నేను మీ అందరి సమక్షాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇంతే కాకుండా ముందున్న రోజుల్లో కూడా మన ఏడుగులపాడు గ్రామంలో టీడీపీ మాత్రమే అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఇక ముందు కూడా టీడీపీ మాత్రమే అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Thank you అమ్మా.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం.
Vijay Srivardhan mixes.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, పత్తిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగారమోగించంగా. తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకే మన ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.